హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్కు సంబంధించి మరి చాలామంది ఆస్పిరెంట్స్ ప్రీవియస్ చాలా వరకు చాలాసార్లు టెట్ రాసింటారు. మరి అంతకుముందు I mean గతంలో టెట్ రాసినటువంటి రిజల్ట్స్ ఏ విధంగా కనుక్కోవాలి, అసలు అంతకుముందు ఎన్నిసార్లు టెట్ మీరు అటెంప్ట్ చేశారు అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఒక చిన్న క్లిక్ ద్వారా మీరు గతంలో ఎన్నిసార్లు టెట్ రాశారు, అదేవిధంగా రాసిన ప్రతిసారి మీరు ఎంత టెట్లో స్కోర్ చేశారు అనేది ఒక చిన్న క్లిక్ ద్వారా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అది ఎలా అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే డే టు డే అప్డేట్స్ టెట్కు సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించినటువంటి కానీ అప్డేట్స్ మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాం కాబట్టి మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటికి సంబంధించి కంప్లీట్గా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎస్జిటికి సంబంధించి టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది, ప్రతిరోజు త్రీ are four subjects ఉంటాయి. ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, ఇలా ప్రతిరోజు మీకు గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటాము. బట్ అదే రోజే రాయాలా, తర్వాత ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు. మీకు డిఎస్సి వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. సో ఓన్గా ప్రిపరేషన్ మీకు చాలా కష్టం అనిపిస్తే ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే రివిజన్ చేసుకునే వారికి కానివ్వండి, కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, ఒక ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే మీరు పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ అయితే పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కేవలము ప్రెసెంట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే రన్ అవుతుంది ఫ్రెండ్స్, ఆలస్యం చేసుకోవద్దు. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, అది కూడా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తా. లేదా డైరెక్ట్గా six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. కింద ఇచ్చినటువంటి ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు పే చేసిన తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ తీసి మీరు నా వాట్సాప్ నెంబర్కి ఆ స్క్రీన్ స్క్రీన్ షాట్తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి, నేను యాక్టివేట్ చేస్తా. ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో బ్యాచ్ వచ్చేసరికి థర్డ్ ఆగస్ట్ అనగా రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ప్రాసెస్ మాత్రం క్లియర్గా పేమెంట్ గ్రూప్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఆలస్యం చేయవద్దు, ఈ రోజు వరకు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము సిక్స్ హండ్రెడ్ రూపీస్తో. ఇంట్రెస్ట్ విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. డైరెక్ట్గా అమౌంట్ పే చేయాలి అనుకుంటే పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. మరి లేట్ చేయకుండా మీరు గతంలో టెట్ ఎన్నిసార్లు రాశారు, గతంలో రాసినటువంటి టెట్ మార్క్స్ ఏ విధంగా కనుక్కోవాలనేది మనం ఇప్పుడు అబ్జర్వ్ చేద్దాం.
మొబైల్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ అని ఉంటుంది కదా, నెట్కు సంబంధించినటువంటిది. గూగుల్ క్రోమ్ పైన క్లిక్ చేయండి. మరి గూగుల్ గూగుల్ క్రోమ్ పైన క్లిక్ చేసిన తర్వాత సెర్చ్లో మీరు ఏపీ టెట్ అని సెర్చ్ చేయండి. A P TET or simply A P TET two thousand twenty four అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు ఇలా ఒక వెబ్ పేజ్ అనేది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఫస్ట్ మీకు A P TET two thousand twenty four అని ఉంది కదా, ఈ A P TET two thousand twenty four పైన క్లిక్ చేస్తే టెట్కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ మరి టెట్కు సంబంధించినటువంటి ఒక అఫీషియల్ సైట్ అయితే మనకి ఇలా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ డేట్ అనేది ఒకటి హైలైట్ చేసుకోండి. ఆగస్ట్ థర్డ్ అనగా రేపు టెట్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్. అప్లికేషన్ పరంగా కావచ్చు, పేమెంట్ పరంగా కావచ్చు, ఆగస్ట్ థర్డ్ అనగా రేపు లాస్ట్ డేట్. ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనము స్కోర్ ఏ విధంగా కనుక్కోవాలి ప్రీవియస్ టెట్ స్కోర్స్ అంటే, దీన్ని మనం ఇలా స్క్రోల్ చేసామనుకోండి. స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ డిస్ప్లే అయింది చూడండి, forget no candidate I D previous TET marks ఉంది చూడండి. ఈ ప్రీవియస్ టెట్ మార్క్స్ పైన క్లిక్ చేయండి. మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, బట్ మొబైల్లో మాత్రము మీరు రొటేషన్ మోడ్లో పెట్టుకొని, I mean full scroll full screen mode అంటాం కదా, సో రొటేషన్లో పెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు మార్క్స్ క్లియర్గా డిస్ప్లే అవుతాయి. యాజ్ యూజువల్గా మీరు పోర్ట్రెంట్లో పెట్టుకొని చెక్ చేశారనుకోండి సరిగ్గా కనిపించవు. ల్యాండ్స్కేప్ అంటే ఫుల్ స్క్రీన్ మోడ్ లాగా చూస్తాం చూడండి, మనం వీడియో పెట్టినప్పుడు full screen mode. In case అలా రాకపోతే మీరు ఆప్షన్స్లో రొటేట్ ఆప్షన్ పెట్టుకొని ఆ రొటేట్ ఆప్షన్ బేస్ చేసుకొని స్కోర్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు టెట్ అప్లై చేసేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ టైప్ చేసి గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇన్ కేస్ మీరు మొబైల్ నెంబర్ క్లిక్ చేసి ఏదో ఒక మొబైల్ నెంబర్ క్లిక్ చేసి తప్పుగా ఇలా గెట్ డీటెయిల్స్ ఇచ్చారనుకోండి, ఇన్ కేస్ మీరు అప్లై చేసేటప్పుడు కానీ ఆ ఆ నెంబర్ ఇవ్వకుంటే ఇలా చూపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీకు please enter ten digit mobile number అంటే ఇది కాదు అని చూపిస్తుంది. అప్పుడు మీకు ఒకవేళ మొబైల్ నెంబర్ గుర్తులేదు అనుకోండి, ఇంకోటి ఆల్టర్నేట్ ఇంట్లో ఇంకొక నెంబర్ ఇచ్చింటే ఆ నెంబర్ టైప్ చేయండి. లేదా మీ ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఆధార్ నెంబర్ టైప్ చేసినా సరిపోతుంది. సో మొబైల్ నెంబర్ ఇచ్చింటారు కాబట్టి మీ నెంబరే మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ఏదో ఒకటి టైప్ చేసి ఇక డెట్ గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మీరు క్లియర్గా ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాశారా, ట్వంటీ టూలో రాశారా, మీరు ఎయిటీన్ రాశారా, సెవెంటీన్ రాశారా, మీకు మొత్తం అంతకుముందు టెట్ ఎన్నిసార్లు అయితే రాసింటారో వాటి యొక్క క్యాండిడేట్ ఐడితో పాటు టెట్ మార్క్స్ కూడా మీకు అక్కడ క్లియర్గా డిస్ప్లే అవుతాయి.